హలో అన్న, కాల్ చేస్తా అన్నారు, చేయలేదు, ఏమైందన్న?
కొంచెం షూటింగ్ లో ఉన్నా తమ్ముడు, నీ గురించి డైరెక్టర్ సార్ కి చెప్పాను, చూద్దామన్నారు.
సరే అన్న.
కొంచెం ఓపిక్గా ఉండు. ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే చూడు తమ్ముడు.
వీరేష్ బాయ్స్కి రేపు ఒక యాభై మంది మోడల్ బాయ్స్ కావాలి వెబ్ సిరీస్కి. One five five one pillar number దగ్గరికి ఫోర్ థర్టీకి రావాలి.
DJ work ఉంది, ఫైవ్ హండ్రెడ్. అసిస్టెంట్ కావాలి, ఫైవ్ హండ్రెడ్.
ఎవరు ముందు వస్తే వాళ్ళని తీసుకుని వెళ్తాను.
ఫ్రీగా మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. మనకి ప్రాబ్లమే అది. నిజం తెలిసి మాట్లాడేవాడు ఒక్కడు లేడు. దొరికిందే అవకాశం కదా, ఏదో ఒకటి మాట్లాడేద్దాం అని మాట్లాడే చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా ఇదే లెసన్ ఉండే. బ్రతికినంత కాలం ఎందుకు రా బాబు వీడి గురించి ఆడి గురించి మాట్లాడతారు, మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు చూసుకోండి.
త్వరగా రావాలి, వెహికల్ వెళ్ళిపోతుంది. ఎవరు ముందు వస్తే వాళ్ళని తీసుకుని వెళ్తాను. మీ దగ్గర లేడీస్ ఉంటే తీసుకురండి. సారథి స్టూడియో దగ్గరికి వెళ్ళండి అందరూ.
త్రీ థర్టీకి లేచి ఫోర్కి రెడీ అయ్యి ఫోర్ థర్టీకి ఇక్కడికి వస్తే ఫైవ్ థర్టీ వరకు కూర్చోబెట్టి ఇప్పుడేమో శారది స్టూడియోకి వెళ్ళమంటున్నారు. మళ్ళీ అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి.
రేపు పుష్ప షూటింగ్ ఉంది. వచ్చేవాళ్ళు మార్నింగ్ ఫోర్ థర్టీకి one five five one pillar number దగ్గరికి ఫోర్ థర్టీకి రావాలి. ఎవరు ముందు వస్తే వాళ్ళని తీసుకుని వెళ్తాను.
ఉదయం ఫోర్ థర్టీకి వెళ్తే మళ్ళీ ఉదయం ఫోర్ థర్టీకి వస్తే ఐదు వందల యాభై రూపాయలు.
తమ్ముడు ఆల్మోస్ట్ ఆల్ సెట్ అయినట్టే, నెక్స్ట్ మంత్ మూవీ స్టార్ట్ అవుతుందంట.
అవునా అన్న?
ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే పంపించు తమ్ముడు.
వన్ వీక్ వరకు షూటింగ్ క్యాన్సిల్ అంట. ఎవరు మెసేజ్లు కాల్స్ చేయకండి. గ్రూప్ని యాక్టివ్లో పెట్టి ఫాలో అవ్వండి.
హలో మామ, ఓ ఫైవ్ హండ్రెడ్ ఉంటే చూడరా.
హలో,
హే, ఓ ఫైవ్ హండ్రెడ్ పంపించు, మళ్ళీ ఇస్తా.
నా దగ్గర ఉన్నాయి కానీ నాకు అవసరం ఉంది.
సరే ఫోన్ పెడితే వెళ్ళు.
ఎందుకంత కోపం?
సిద్ధు అన్న, ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే పంపించన్న.
అరే తమ్ముడు లేవురా, ఇప్పుడే ఫ్రెండ్ గాడికి అవసరమైంది ఫైవ్ కే వేసినారా.
సరే అన్న. ఎవరిని అడిగినా ఏదో ఒక రీజన్ చెప్తున్నారే, ఎవరిని అడుగుదాం.
హలో రామ్, ఎలా ఉన్నావు?
ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫోన్పే చేయవా?
ఇప్పుడే వేరే వాళ్ళకి వేశాను, త్రీ హండ్రెడ్ ఉన్నాయి, ఫోన్పే చేస్తాను చూడు.
సరే వెయ్యి.
హా వేశాను రా.
వచ్చినాయి బాబాయ్, నేను నీకు మళ్ళీ వేస్తాను.
ఇంకెన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావురా, ఏదైనా పని చూసుకోవచ్చుగా.
అరే ఎరినాయలా, నేను ఖాళీగా ఉన్నాను ఎవర్రా నీకు చెప్పింది? ఇంట్లో ఉంటే ఖాళీగా ఉన్నట్టేనా ఎరుపు?
అలా కాదురా రామ్.
సరేరా, మేము ఖాళీగా ఉన్నాం, మీరు జాబర్సేగా, మీ కంపెనీలో మాట్లాడి మాకు కూడా జాబ్ ఇప్పించండి, మేము కూడా జాబ్ చేసుకుంటాం. బొచ్చు నీకే గతి లేదు అక్కడ. వాళ్ళ దగ్గర దెంగులు తింటూ జాబ్ చేసుకుంటూ ఏదో మీకంటే తోపులు ఎవరు లేనట్టు తెగ ఫీల్ అయిపోతుంటారు కదరా. బొచ్చు నీకు మహా అయితే ఎంత వస్తుందా జీతం? ఒక ట్వంటీకే, ఒక థర్టీకే వస్తుందా? ఫార్టీకే సంపాదించే ఉన్నారుగా, ఫిఫ్టీకే సంపాదించే ఉన్నారుగా, లక్షలు సంపాదించే ఉన్నారుగా, కోట్లలో సంపాదించే ఉన్నారుగా. మరి వాళ్ళు ఏమనుకోవాలరా ఎర్రి కప్పు నాయాలా? నాకు ఇల్లు ఉంది, ఫ్లాట్ ఉంది అనుకుంటే అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు ఏమనుకోవాలరా? పిల్ల కప్పుగా. మీకు మీరే తోపు అనుకుంటే మీకంటే తోపు ఇంకోడు ఉంటాడు, వాడికంటే తోపు ఇంకోడు ఉంటాడు. అది కాదు, నీకుంటే నువ్వు ఉంచుకో, అంతేగాని లేనోడిని ఏదో పురుగు చూసినట్టు చూడమాకు. నిన్ను పురుగులా చూసేవాడు ఇంకోడు ఉంటాడు, వాడిని పురుగులా చూసేవాడు ఇంకోడు ఉంటాడు. అసలు ఎందుకు పుట్టినాం, ఏం చేస్తున్నాం అనే కొంచెమని ఉందారా మీకు? పుట్టినాం, పెరిగినాం, పైసలు సంపాదించినాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని పెంచినాం, మళ్ళీ వాళ్ళకి పెళ్లి చేసినాం, పోయినాం, ఇంక ఇంతేనారా లైఫ్ అంటే? నాకు విషయం అర్థం కాదు, ఏం లేదంటేనేమో నవ్వుతారు, సంపాదిస్తుంటేనేమో వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు. ఎందుకు? ఉన్నోన్నొకలా లేనోన్నొకలా కాదురా, మనిషిని మనిషిలా చూడు, అప్పుడే నువ్వు ఒక నిజమైన మనిషివి అవుతావు. ఎవరు లేనప్పుడు పట్టించుకోకుండా అందరు ఉన్నప్పుడు పట్టించుకుని ఏం లాభం?
ఇప్పుడు ఎందుకురా అంతగా కోపడుతున్నావు?
నాకు రానిది నవ్వు బాధనే, కావాల్సినంత కోపం ఉంది. బాగా మారిపోయినావుగా.
నేనేం మారిపోలేదు.
ఒకసారి నీ బుర్రను అడిగి చూడు. లాస్ట్గా ఎప్పుడు కాల్ చేసావో గుర్తుందా?
హ్మ్, గుర్తుంది.
కాలర్ ఎగరేసుకొని మీరు తిరిగే వరకు చేస్తూనే ఉంటాను.
హలో బాబాయ్, అమ్మకి ఎలా ఉంది?
అమ్మ క్వారంటైన్లోనే చనిపోయిందిరా.